కృతజ్ఞతలు కలిగిన జీవితం మనకు ఉంటుందా? వెయ్యి సార్లు కాదు, కాకపోతే లక్ష సార్లు మన కృతజ్ఞతాస్తుతులు దేవాది దేవుడికి చెల్లిస్తున్నామా? ఇప్పటి వరకు మన దేవుడు మన ఆయన చల్లని హస్తాల్లో మనల్ని కాచి కాపాడుతున్నందుకే మనం ఆయనకి దేవాది దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామా లేదా చూసుకోవాలి. దేవుడు మనకు కృతజ్ఞతాస్తుతులు చెప్తా చెల్లించమని చెప్తున్నాడా? కృతజ్ఞత జీవితం మనం జీవించాలని దేవాది దేవుడు మనకు చెప్తున్నాడా? అవును, చెప్తున్నాడు. బైబిల్ ద్వారా మనకి ఈరోజు చెప్తున్నాడు, కృతజ్ఞత కలిగి జీవించు. కీర్తన నలభై మూడో అధ్యాయం నాలుగో వచనము. దేవాది దేవుడు మన జీవితంలో గొప్ప అద్భుతాలు చేస్తున్నప్పుడు దేవాది దేవుడికి మనం సాక్షిగా నిలబడుతున్నామా? కృతజ్ఞతలు చెప్పగలుగుతున్నామా? కృతజ్ఞ కృతజ్ఞులై మనం ఉండగలుగుతున్నామా? దేవుడు బైబిల్ ద్వారా చెప్తున్నాడు, కృతజ్ఞులై ఉండుడి. కొలసీలకు రాసిన ఒకటో అధ్యాయం పన్నెండో వచనము మరియు మూడో అధ్యాయం పదిహేనో వచనం. కృతజ్ఞాస్తుతులు చెల్లించుచు చెల్లించు దేవాదేవుడు నిత్యం కృతజ్ఞాస్తుతులు మనం చెల్లిస్తున్నామా? కీర్తన వందో అధ్యాయం నాలుగో వచనం. ప్రతి విషయం నందును కృతజ్ఞాస్తుతులు చెల్లించడం. మన జీవితంలో గొప్ప అద్భుతాలు జరిగినప్పుడు అలా నిరంతరం దేవాదేవుడికి మనం స్తుతిస్తున్నామా? కృతజ్ఞాస్తుతులు చెల్లిస్తున్నామా? చెల్లించాలని బైబిల్ ద్వారా మనం చెప్తాం. ఒకటో తెస్సలోనిక ఐదో అధ్యాయం పదహారు వచనం. కృతజ్ఞాస్తుతులు చెల్లించుట యందు విస్తరించు విస్తరించి అభివృద్ధి పొందాలి మనం. కొలసీలకు రాసిన రెండో అధ్యాయము ఏడో వచనము. కృతజ్ఞాస్తుతులు చెల్లించుచు మన విన్నపములు దేవాదేవుని తెలియజేయాలి. ఫిలిప్పీయులకు రాసిన నాలుగో అధ్యాయం ఆరో వచనం. సమస్తమును దేవుని పేరట చెయ్యవాళ్ళు. మన సమస్తం మన జీవితంలో ప్రతి ఒక్క కార్యం దేవాది దేవుడి వల్ల నా జీవితంలో గొప్ప గొప్ప కార్యం జరిగింది, దేవుడి పేరట మనం స్తుతి కలగజేయాలి. కొలసీలకు రాసిన మూడో అధ్యాయం పదిహేడు పద్నాలుగు పదిహేడో వచనము. కృతజ్ఞాస్తుతులు చెల్లించుచు పుచ్చుకొనుడి. ఏం పుచ్చుకున్నాం మనం? దేవుడు ఆశీర్వాదం పుచ్చుకుంటున్నామాట. ఒకటో తిమోతి నాలుగో అధ్యాయం నాలుగో వచనం. దేవుని కార్యములు ప్రకటించుడి. దేవుని కార్యములు మన జీవితంలో ఇంత గొప్ప కార్యములు జరిగినాయి అని దేవుడి సాక్షిగా మనం నిలబడుతున్నామా? కీర్తనలు నూట ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఇరవై రెండో వచనం. దేవుని నామం జ్ఞాపకం చేసుకునుడి. దేవుడి నామం మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. కీర్తన నలభై ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం. కృతజ్ఞత కలిగిన వారు. దావీదు కృతజ్ఞత కలిగాడు నిరంతరం. కీర్తనలు ఇరవై ఆరో అధ్యాయం ఏడో వచనం, నూట పంతొమ్మిదో కీర్తన అరవై రెండో వచనం. సమరయుడు లూకా సువార్త పద్ పదిహేడో అధ్యాయం పదహారో వచనం. పౌలు అపోస్తుల కార్యం ఇరవై ఎనిమిదో అధ్యాయం పది పదిహేనో వచనము మరియు ఒకటో తిమోతి ఒకటి పన్నెండవ వచనం. దేవుడికి మనం నిరంతరం కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉండాలి. ఒక ఇద్దరు దేవదూతలు దేవాది దేవుడి దించి ఆకాశం నుంచి కింద కిందకు పంపినప్పుడు దేవాది దేవుడు అడిగాడంట, కృతజ్ఞతలు కలిగే ఇంకా కృతజ్ఞతలు చెప్పేవాళ్ళని ఒక వాళ్ళ స్తుతులను ఒక బొట్టులను, కృతజ్ఞ స్తుతులు చెప్పేవారి బొట్టులో ఉంది కృతజ్ఞతలు కదా, విన్నపాలు చెప్పే వాళ్ళ విన్నపాలను ఒక బుట్టలో వేసుకోవాలన్నప్పుడు కృతజ్ఞతలు అనే బుట్ట నిండిపోలేదు. విన్నపాల బుట్ట అనేది ఫుల్గా నిండిపోయింది. అప్పుడు దేవాదేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు విన్నపాల బుట్ట ఫుల్గా నిండినప్పుడు దేవాదేవుడు చాలా బాధపడ్డాడు అనమాట. ఎందుకు బాధపడ్డాడు? కృతజ్ఞతలు చెప్పేవాళ్ళు ఒకళ్ళు కూడా లేరే, ఎన్నో కార్యాలు చేసినా కానీ ఇంతవరకు నాకు కృతజ్ఞత చెప్పట్లేదు. దేవుడు దుఃఖించే వారిలాగా ఉండకూడదు. మన ప్రతి ఒక్క కార్యాలు, మన యొక్క ప్రతి ఒక్క జీ మన జీవితాల్లో జరిగిన అద్భుత కార్యాలు దేవాదేవుడు నిత్యం మన కృతజ్ఞత చెప్పుకోవడం వల్ల, దేవుడిని మనం ఎత్తపరచడం ద్వారా, మన సాక్షిగా నిలబడడం వల్ల మన ద్వారా ఎంతోమంది కూడా సాక్షిగా నిలబడతారు. వారి జీవితాలు కూడా గొప్ప అద్భుతాలుగా మారతాయి.